ప్రభుత్వం ఆ మధ్య దేశ ఆర్థిక పరిస్థితి మీద ఒక శ్వేతపత్రాన్ని ఇచ్చారు. నన్ను ఎవరో మిత్రులు అడిగారు, ఈ శ్వేతపత్రం గురించి నువ్వేమనుకుంటున్నావు అని. ఏమంటే నాకు ప్రభుత్వం నుంచి శ్వేతపత్రం రావాల్సినటువంటి అవసరం లేదు. ప్రతి వారానికి నాకు ఒక శ్వేతపత్రం వస్తుంది. అలాగే ప్రతి నెల కూడా ఒక శ్వేతపత్రం వస్తుంది నాకు. ప్రతి వారం నేను కూరగాయల మార్కెట్కి వెళ్ళి కూరగాయలు కొనుక్కుంటే నాకు ఒక శ్వేతపత్రం వస్తుందండి. ప్రతి నెల నేను కిరాణా కొట్టుకు వెళ్ళి సామాను కొనుక్కుంటే నాకు శ్వేతపత్రం వస్తుంది. సో నెలకి 2 సార్లు 2 శ్వేతపత్రాలు నా ముందు ఉంటున్నాయి. నేను ప్రభుత్వం ఇచ్చే వరకు నాకు అక్కర్లేదండి. నేను 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి పెట్రోల్ బంక్ దగ్గర ఆగి పెట్రోల్ కొట్టించుకుంటే కూడా నాకు శ్వేతపత్రం వస్తుంది. 107 రూపాయలండి పెట్రోల్. అసలు భారతదేశం ఎలా ఉంది, ఇవాళ ఎలా ఉంది, ఇంత ముందు ఎలా ఉంది అంటే, నేను జవహర్లాల్ నెహ్రూ ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అంటా. నవంబర్ డిసెంబర్లో 23 నవంబర్ డిసెంబర్లో ఎలా ఉంది, ఇవాళ ఎలా అనుకుంటే, నేను నవంబర్లో మనం వాడుకునేటువంటి పప్పు 110 రూపాయలు ఉంటే, మొన్న ఈ నెల మొదట్లో 6వ తారీఖు 7వ తారీఖు వెళ్ళాను, 170 రూపాయలు, 110 రూపాయలు మొన్న నవంబర్లో, ఇవాళ 100. బెల్లం నవంబర్లో 42 రూపాయలండి, మొన్న 50 రూపాయలు. మరి మీ ఊళ్ళో ఎంతో తెలియదు నాకు. మొన్న కేరళలో మాట్లాడుతూ నేను 50 రూపాయలు అంటే మాకు 53 రూపాయలు అన్నారు. పంచదార నవంబర్లో 34 రూపాయలండి, ఇప్పుడు 42 రూపాయలండి. నేను గుజరాత్లో ఈ మాట మాట్లాడితే ఎక్కడ 42 రూపాయలండి ఉంటే తెచ్చిపెట్టండి సార్ వచ్చినప్పుడు, మేము 48 రూపాయలు ఇస్తున్నాం. గుజరాత్ మోడల్ కదండి. సరే, కూరగాయల మార్కెట్కి వెళ్ళినప్పుడు వారం వారం నాకు వచ్చేటువంటి శ్వేతపత్రం దేవస్థానం అనుకోండి, అల్లం నవంబర్లో 95 రూపాయలు ఉంటే మొన్న అదిరిపోయిన ఎంతమ్మా అంటే 120 రూపాయలు అంది. పచ్చిమిర్చి 65 రూపాయలు ఉంటే నవంబర్లో మొన్న 80 రూపాయలు. ఉద్యోగాలు లేవు, ధరలు పెరిగిపోతున్నాయి, ఇక్కడ అదుపు లేదు. మొన్న నేను ఈ ఫినాన్షియల్ పేపర్స్ ఉంటాయి కదండి, ఎకనామిక్ టైమ్స్, ఫినాన్షియల్ టైమ్స్ ఇలాంటివి ఉంటాయి కదా, అవి కూడా చూస్తుంటాను. ఇన్ఫ్లేషన్, ద్రవ్యోల్బణం lowest in the last 6 months అన్నారండి. అబ్బా అంత పడిపోయిందా, అయ్యో అనవసరంగా నిన్న కొన్నానే, ఇవాళ తగ్గిందేమో అనుకున్నాను. సరే, నేను లోపల చూస్తే వీళ్ళు లోయెస్ట్ ఎందుకంటున్నారంటే మొన్నటి వరకు అటండి అది 7.1 అటండి, ఇప్పుడు 6.9 అటండి. ఎంత పడిపోయింది చూడండి అని రాస్తున్నారండి. కొంతమంది ఉంటారు పాపం కింద చదవకుండా హెడ్లైన్ చదివి వదిలేశారు అనుకోండి, నిజంగా తగ్గిపోతున్నాయేమో ధరలు అనుకుంటుంటారు. కానీ బజార్ వెళ్తే తెలుస్తుంది, లేదు కింద చదివితే తెలుస్తుంది. ఇది ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి. ఇక ఇన్ఫ్లేషన్ అనేది వాళ్ళు లెక్క పెడతారండి, దాని గురించి పెద్దగా వరి అవ్వద్దు. తగ్గిపోయింది, ఇప్పుడు 5% ఉంది, 6% నుంచి 5కి వచ్చింది, 5 నుంచి 4కి వస్తుంది అంటున్నారు. అంటే దాని అర్థం ధరలు తగ్గుతున్నాయని కాదండి, ధరలు పెరుగుతున్నటువంటి రేటు మందగించింది అంతే. అంటే మొన్నటి వరకు 10 రూపాయలు పెరిగిపోయేది, ఇప్పుడు పెరుగుతోంది 8 రూపాయలు పెరుగుతోంది. అంతేగాని ధరలు ఏదో తగ్గిపోతున్నాయి, ఇన్ఫ్లేషన్ తగ్గిపోతుంది అనేటువంటి భ్రమలో పెట్టడానికి ఇన్ఫ్లేషన్ is declining, inflation తగ్గుముఖం పట్టింది అనేటువంటి మాటలు మాట్లాడతారండి, నమ్మద్దు. ఈ వీళ్ళు చెప్పేటువంటి గణాంకాలు అన్నీ ఇలాగే ఉంటాయి. పెర్ క్యాపిటా ఇన్కమ్ గురించి చెప్తారండి, మీకు ఐడియా ఉందో లేదు. పెర్ క్యాపిటా ఇన్కమ్ నెహ్రూ గారు ఉన్నప్పుడు ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది, బాగా పెరిగిపోయింది అంటారు, పెరిగిపోయింది. అయితే పెర్ క్యాపిటా ఇన్కమ్ అనేది ఎలాగా క్యాలిక్యులేట్ చేస్తారు? ఐడియా ఉందా కొంతమందికి? చెప్తాను, మీకు తెలుసా? మొత్తంలో ఉన్నటువంటి ఉత్పత్తి ఆదాయం దాన్ని దేశంలో ఉన్నటువంటి జనాభాతోటి భాగిస్తారు, భాగారాలు. ఇప్పుడు నేను లక్ష్మణరావు గారు ఇద్దరు కలిపి ఒక ఎకానమీ అనుకుందాం. మీ ఇద్దరమే ఉన్నాం ఆ ఎకానమీ, ఇంకెవరు లేరు. మా ఎకానమీకి జీడిపి అంటే జాతీయ స్థూల ఉత్పత్తి, జాతీయ స్థూల ఆదాయం 100 రూపాయలు అనుకుందాం. కానీ వారికేమో 99 రూపాయలు, నాకు 1 రూపాయలండి ఆదాయం. కానీ మా ఇద్దరిది పెట్టి భాగిస్తే ఎంత వస్తుంది? 50 50 50 రూపాయలు వస్తుంది. కానీ నాకు రూపాయి వచ్చేది. అంచేత మీకు ఎవరైనా దేశంలో ఉన్నటువంటి అసమానతల గురించి మాట్లాడకుండా తలసరి ఆదాయం గురించి మాట్లాడితే మాత్రం మనల్ని బుట్టలో వేస్తున్నారు. దానికి ఇంకొక అర్థం లేదు. ఇవాళ నిన్నగాక మొన్న ఒక రిపోర్ట్ వచ్చింది, థామస్ పికెటీ అని. నా పుస్తకంలో కూడా వారి గురించి ఉంటుందండి, మీరు చదివితే తెలుస్తుంది. చాలా రెస్పెక్టెడ్ ఎకానమిస్ట్ ప్రపంచంలో. ఆయన అనేక సంవత్సరాలుగా ఇన్ఈక్వాలిటీ ల్యాబ్ అని నడుపుతారు. అంటే ప్రపంచంలో ఉన్నటువంటి దేశాల్లో అసమానతలు ఎలా ఉన్నాయి, అది 17వ శతాబ్దంలో ఎలా ఉన్నాయి, 18లో ఎలా ఉన్నాయి, 19లో ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి అంటూ మొత్తం ఆయన ఉన్నటువంటి డేటా అంతా తీసి ఆయన అనలైజ్ చేస్తుంటారు. పెద్ద అథెంటిక్ వర్క్. వారు మొన్న ఒక రిపోర్ట్ ఏమిచ్చారంటే, భారతదేశంలో బ్రిటిష్ వారు ఉన్నప్పటికన్నా కూడా గత 10 సంవత్సరాలుగా అసమానతలు బాగా పెరిగిపోయాయి, ఇది ఒక బిలియనేర్ రాజ్యం అయిపోయింది అనే మాట చెప్పారు. అంటే దేశంలో ఉన్నటువంటి ఒక్క జనాభా ఆదాయం దేశ ఆదాయంలో 22% అండి. దేశంలో ఉన్నటువంటి ఆస్తుల్లో వారి వాటా 42%. మనకి నవభారతం రాకముందు మన దేశంలో ఉన్నటువంటి బిలియనీర్లు కేవలం 125 మంది, ఇప్పుడు 165 మంది అండి. కానీ చాలా గర్వంగా ఉంటుంది కదండి మనకి 165 మంది బిలియనీర్లు ఉన్నారంటే ఎంత బాగుంటుందండి మనకి. బాగుందా లేదా? బాగుందా? గర్వపడుతున్నావా? ఉద్యోగాలు లేవు, కూరగాయలు కొనుక్కోలేము, పప్పు ఉప్పులు కొనుక్కోలేము, చింతపండు కొనుక్కోలేము, బిలియనీర్లు చూసి గర్వపడాలంట. ఇది మనకి ఇది సంక్షోభం ఒక రకంగా. కుటుంబాల దృష్టికోణం నుంచి చూస్తే ఇది విధ్వంసం. అసమానతలు పెరిగిపోయి ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నాం. ద్రవ్యోల్బణం డేటా కూడా ఇస్తాను, ఎందుకన్నా మంచిది. మొత్తం అన్పి సరాసరి ఎంత అంటే 6% 7 ఏదో అంటారు. 6% యాక్చువల్గా 6% అనేది హైయెస్ట్ అండి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా మనకి ఏం చెప్పిందంటే ultimate highest tolerable limit cannot be more than 6% అన్నారు. అంటే అంత ఉండాలని కాదు, అంతకన్నా ఎక్కువ ఉంటే చాలా ఇబ్బంది పడిపోతుంది మొత్తం ఆర్థిక వ్యవస్థ అంతా కూడా దేశంలో అని. అంచేత ఎప్పుడైనా ఈ bank lending rates monetary committee అంటారు, monetary policy committee అంటారు. అది మీట్ అయినప్పుడు ఈ బ్యాంక్ ఇచ్చేటువంటి repo rate, reverse repo rate మార్చాలా తగ్గించాలా అని అంటే ఇన్ఫ్లేషన్ తగ్గేటటువంటి పరిస్థితి ఎక్కడ కనపట్లేదు కాబట్టి మనం ఆ రేటును తగ్గించకూడదు అని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెప్తోంది. అంటే ఎక్కడా కూడా తెరిపి లేకుండా ద్రవ్యోల్బణం పెరుగుతూనే ఉంటుంది అనేది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారి అభిప్రాయం. అలాంటప్పుడు వెజిటబుల్ ఇన్ఫ్లేషన్ ఈ చెప్పేది అంటే దీన్ని మళ్ళీ మనం ఈ మొత్తం 7.0, 6.0, 6.2, 6.3లో ఉన్న దాంట్లో మనం చూస్తే వివరాల్లోకి వెళ్తే వెజిటబుల్స్ ఇన్ఫ్లేషన్ 27% అన్నారు. 27% is vegetable inflation. Don't go by the headline. ఈ పప్పు ధాన్యాలు, pulses 19.5% is the inflation. Milk 4.6%, eggs 5.6%, sugar 7.5%. ఇవన్నీ కూడా మనం ప్రతిరోజు వాడుకునేటటువంటివి అన్నీ కూడా చాలా ఎక్కువ ఇన్ఫ్లేషన్ ఉందండి. ఇది కాకుండా హెల్త్ ఇన్ఫ్లేషన్ అంటే మన ఇవాళ ఎవరైనా మన కుటుంబాల్లో ఏదైనా ఒక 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 వ్యాధి వస్తే వైద్యం చేయించుకోలేము. ఒకవేళ ధైర్యం చేసి చేయించుకుంటే మళ్ళీ ఒక 20 సంవత్సరాల వరకు కోలుకోలేనటువంటి పరిస్థితి, ఆర్థికంగా మళ్ళీ ఆ కుటుంబం కోలుకోలేనటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోయింది వాళ్ళ దేశం. So health inflation, education inflation, ఇవన్నీ చూసుకుంటే దుర్భరమైనటువంటి పరిస్థితులు ఇవాళ దేశ ఆర్థిక వ్యవస్థ ఉంది. ఇది ఇలా ఉండగా ఈ ప్రభుత్వం కార్పొరేట్ ట్యాక్స్ 19% తగ్గించారు. అది కాకుండా కార్పొరేట్లు చెల్లించాల్సినటువంటి రుణాలు బ్యాంకులకి, షెడ్యూల్ బ్యాంకులు, జాతీయం చేయబడేటువంటి బ్యాంకులు, ప్రైవేట్ బ్యాంకులు, కోఆపరేటివ్ బ్యాంకులు అన్నీ కలుపుకుంటే 25 లక్షల కోట్ల రూపాయల బాకీల్ని మాఫీ చేశారు. 25 లక్షల కోట్ల రూపాయల కార్పొరేట్ బాకీల్ని మాఫీ చేశారండి. మాఫీ చేశారు ఏంటి అని అడిగితే, మాఫీ చేశారంటే మొత్తం మాఫీ చేయలేదు, వసూలు చేస్తాం తర్వాత ఇప్పుడు అన్నారు. ఇప్పుడు ఎంత వసూలు చేశారయ్యా 10 సంవత్సరాల నుంచి అంటే 25 లక్షల కోట్లు మాఫీ చేశారండి, 2 లక్షల కోట్లు వసూలు చేశారండి. అంటే నికరంగా 23 లక్షల కోట్ల రూపాయల బాకీలు ఈ ప్రభుత్వం వాళ్ళ నుంచి తీసుకుని వెనక్కి తీసుకునేటువంటి పరిస్థితి లేదు. ఇది ఒక పక్కన. అంటే వాళ్ళు ఏం చెప్తారంటే పెట్టుబడి పెట్టేటువంటి వాళ్ళకి, వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి, పరిశ్రమలు పెట్టేటువంటి వారికి మనం కాస్తంత ఇలాంటి ప్రోత్సాహకాలు ఇస్తే వాళ్ళు పెట్టుబడి పెడతారు, ఉద్యోగాలు ఇస్తారు, అంచేత ఇటువంటి పనులు మేము చేస్తున్నాం అని అంటారు. పోనీ ఈ 10 ఏళ్లలో అలా చేసినందువల్ల ఏం జరిగింది అని నేను కొంచెం ఆరా తీస్తే నాకు అనిపించింది ఏంటంటే, ఇలా చేసినా కూడా పెట్టుబడి పెట్టగలిగేటటువంటి స్తోమత ఉన్నటువంటి వాళ్ళు ఈ దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. ఈ దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయి కాసేపు ఎక్కడో అటు ఇటు తిరిగి రావడమో, చదువుకోవడానికి వెళ్ళడమో కాదు. ఈ దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడం అని అంటే ఈ దేశం పాస్పోర్టుని సరెండర్ చేసేసి ఈ దేశ పౌరసత్వాన్ని వదిలేసుకుని వెళ్ళిపోతున్నటువంటి వారి సంఖ్య సంవత్సరం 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 పెరుగుతోంది. ఎలా పెరుగుతోందంటే 2014లో 1,29,000 మంది దేశ పౌరసత్వాన్ని వదిలేసి దేశాన్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోతే, 15లో 1,31,000 మంది, 16లో 1,41,000 మంది, 19లో 1,44,000 మంది, 21లో 1,63,000 మంది, 22లో 2,25,000 మంది వెళ్ళిపోతున్నారండి. నవభారతం రాకముందు పెట్టుబడి పెడుతున్నట్టు ఆ శాతం అంటే మన దేశం నుంచి పెట్టుబడి పెడుతున్నటువంటి వారి శాతం, పెట్టుబడి శాతం 30 ఉంటే, 30% ఉంటే, పెట్టుబడి శాతం 30 ఉంటే ఇప్పుడు అది 19కి పడిపోయిందంటే, అంటే 30 నుంచి 19కి పడిపోయిందని అంటే మీరు రుణాలు మాఫీ చేసినా, వారికి పన్నులు తగ్గించినా, పెట్టుబడి పెట్టండి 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 అని మంత్రులు ప్రధానమంత్రి బతిమాలుతున్నా వాళ్ళు పైకే మాట్లాడతారు. పైకి చాలా గొప్పగా మీరు చాలా గొప్ప వాళ్ళు అంటున్నారు, చప్పట్లు కొడతారు, ప్రధానమంత్రి చూస్తారు, పొగుడుతున్నారు. కానీ పెట్టుబడి పెట్టట్లేదంటే దాని అర్థం ఏంటంటే ఈ పెట్టుబడి పెట్టేటటువంటి వాళ్ళకి, పారిశ్రామికవేత్తలకి, వ్యాపారవేత్తలకి ఈ దేశంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి బాగోలేదు, మనం పెట్టుబడి పెడితే మనకి ఆ డబ్బులు మిగిలేటువంటి అవకాశం లేదు అని పెట్టుబడి పెట్టడం మానేయడం ఒకటి, దేశం వదిలి వెళ్ళిపోవడం ఒకటి, ఈ రెండు జరుగుతున్నాయండి. ఇంతే కాకుండా విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు మనకు వచ్చేవి కూడా ముఖ్యంగా అంటే ఈ కోవిడ్కి ముందు, ఉక్రెయిన్ వారికి ముందు కూడా 16, 15 అప్పటి నుంచి కూడా క్రమక్రమంగా తగ్గిపోతూ వస్తున్నాయండి. మొన్న బాగా ఎక్కువ అంటే 22% ఒకేసారి ఈ సంవత్సరం పడిపోయిందండి. అంటే బయట వాళ్ళకి ఈ ఆర్థిక వ్యవస్థ మీద నమ్మకం లేదు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి కూడా ఈ ఆర్థిక వ్యవస్థ మీద నమ్మకం లేదు. ఇది వాళ్ళు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి.